తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ధరకే కొనబడుతుంది ఆచారి గోల్డ్.
చాలా క్లియర్ కట్గా మేము ఒక సర్వే చేస్తున్నాము. ఆంధ్రప్రదేశ్ ప్రజానీకం ప్రస్తుతం ఎవరి వైపు ఉన్నారు? జగన్ వైపు, చంద్రబాబు వైపు? ఇద్దరిలో ఒకరి పేరుని కామెంట్ చేయండి. ఈ సర్వే చాలా దూరం వెళ్తుంది, ఒక కామెంటే కదా అనుకోకండి. 500 కామెంట్స్ మేము టార్గెట్ పెట్టుకున్నాం, కంపల్సరీగా కామెంట్ చేయండి. అండ్ వీడియో ఆఖరి దాకా చూడండి. చాలా ఆసక్తికర విషయాల్ని కోర్టు తన ఆదేశాల్లో పేర్కొంది. తన పరిధిలోకి వచ్చినటువంటి ఒక కేసు గురించి మాట్లాడుతూ ఆంధ్రప్రదేశ్ హైకోర్టు కొన్ని కీలక అంశాలను ప్రస్తావించింది. రీసెంట్గా కూటమి ప్రభుత్వం గెలిచిన తర్వాత 2019లో వైసీపీ గెలిచిన తర్వాత ఎట్లయితే టీడీపీ మీద దాడులు జరిగాయనే ఆరోపణలు తీవ్రంగా వచ్చాయో, అంతకు మించి 2024లో కూటమి ప్రభుత్వం గెలిచిన తర్వాత వైసీపీ శ్రేణుల మీద ఊహాజనితమైనటువంటి దాడులు చాలా దారుణంగా జరిగాయనటువంటి ఆరోపణలు తీవ్రంగా వచ్చాయి. దాని మీద జగన్మోహన్ రెడ్డి కొన్ని ప్రాంతాలకు స్వయంగా వెళ్ళి సందర్శించారు. కొన్ని ప్రాంతాల్లో వైసీపీకి సంబంధించిన లీగల్ టీం ప్రజలతో మమేకమవుతూ తమ పార్టీ శ్రేణులతో మాట్లాడుతూ ఏ రకమైనటువంటి దాడులు జరిగాయి, పోలీస్ స్టేషన్కి వెళ్ళి కేసు పెట్టినప్పుడు వాళ్ళు ఏ రకంగా స్పందించారు, కొన్ని చోట్లయితే పోలీస్ స్టేషన్కి కేసు పెట్టడానికి వెళ్ళినప్పుడు పోలీసులే కొట్టారన్నటువంటి ఆరోపణలు కూడా తీవ్రంగా వచ్చాయి. అయితే నిజానికి ఆ దాడి ఏ పార్టీ మీద ఎవరు చేసినా, ఒక ఇండివిజువల్ మీద ఇంకొక ఇండివిజువల్ చేసినా, బిగ్గెస్ట్ పాయింట్ ఇక్కడ ఇంపార్టెంట్ థింగ్ ఏంటంటే సుప్రీంకోర్టు ఎన్నో సంవత్సరాల నుంచి కూడా స్ట్రాంగ్ గైడ్ లైన్స్ పోలీస్ స్టేషన్లకు ఇస్తుంది, పోలీసులకు ఇస్తుంది, జిల్లాలో ఉండేటువంటి పోలీస్ యంత్రాంగాలకి, ఎస్పీలకి, డిఎస్పీలకి, ఐజీలకి ఇస్తుంది. అదేంటంటే ప్రతి పోలీస్ స్టేషన్లో కూడా సీసీ కెమెరా ఉండాలి, అది పనిచేస్తూ ఉండాలి, అది పనిచేస్తూ ఉండేలా చూసుకునే బాధ్యత పూర్తిగా డీసీపీలది, ఐజీలది అని అనేక సార్లు చెప్పినటువంటి పరిస్థితి ఉంది. అయితే దీన్ని బేఖాతరు చేస్తూ రీసెంట్గా జరిగిన అనేక సంఘటనలు, ప్రైవేట్ పిటిషన్లు కూడా పోలీసుల మీద పడి ఉన్నాయి, ప్రైవేట్ కేసులు కూడా. ఇలాంటి సంఘటనలో సీసీ ఫుటేజ్ అడిగినటువంటి కోర్టులకి పోలీసులు కానీ పోలీసు స్టేషన్ సభ్యులు కానీ సరైనటువంటి సమాధానం ఇవ్వకుండా అవి కోతులు కాల్చేశాయని, లేకపోతే అవి కరెంటు వల్ల కాలిపోయాయని, ఫుటేజ్ తమ దగ్గర లేదని, ఎస్పీ ఆఫీస్లో ఉంటుంది తమకు తెలియదని, ఇట్లాంటి కళ్ళబొల్లి కబుర్లు చెప్పేటువంటి తరుణంలో చాలా సీరియస్ అయింది కోర్టు. రీసెంట్గా దీని మీద కరెక్ట్గా నెల రోజుల క్రితం ఒక అడ్వకేట్ కమిటీని వేసిన ఆంధ్రప్రదేశ్ హైకోర్టు ఈ అడ్వకేట్ కమిటీ ఎక్కడికైనా వెళ్ళి సీసీటీవీ ఫుటేజ్ల యొక్క సంపాదించే పూర్తి హక్కుల్ని అడ్వకేట్ కమిటీకి ఇస్తున్నట్టుగా చాలా క్లియర్ కట్గా తెలిసింది. స్టేషన్ని వ్యక్తిగతంగా తనిఖీ చేసి పోలీస్ స్టేషన్ మొత్తం కవర్ అయ్యేలా సీసీటీవీలు ఏర్పాటు చేసినట్లు Vijayawada assistant police commissioner certify చేస్తూ కోర్టుకు సమర్పించిన నివేదికలో పేర్కొన్నారని తెలిపింది. పరస్పర భిన్న నివేదికల నేపథ్యంలో ఎన్టీపీలతో సమర్పించిన నివేదికని వాస్తవికతను తెలియజేసేందుకు అడ్వకేట్ కమిటీని ఏర్పాటు చేస్తామని కూడా గత నెలలో హెచ్చరించింది. రీసెంట్గా దాన్ని పెట్టింది కూడా ఈ అడ్వకేట్ కమిటీని. పోలీస్ స్టేషన్లలో సీసీ కెమెరాల ఫుటేజీ భద్రం చేసిన డిజిటల్ వీడియో రికార్డర్ డీవీఆర్లు అంటారు, వీటి తనిఖీ చేసేందుకు అడ్వకేట్ కమిషన్ అనుమతించాలని నిర్ణయించింది. గుంటూరు, కృష్ణా జిల్లాల ఎస్పీలకి హైకోర్టు రీసెంట్గా ఆదేశాలు ఇచ్చింది. ఎన్పీల ఆఫీసుల నుంచి, ఎస్పీల ఆఫీసుల నుంచి నిర్దిష్ట అధికార సంబంధిత స్టేషన్లకు పంపించాలంది. రెండు జిల్లాల్లోనూ ఏ స్టేషన్కైనా అడ్వకేషన్ కమిషన్ వెళ్ళి తనిఖీలు చేసేందుకు అనుమతి ఇచ్చింది. సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం 18 నెలల సీసీటీవీ ఫుటేజ్ భద్రం చేయాల్సి ఉందని తెలిపారు. పోలీస్ స్టేషన్లతో పాటు మరో రెండు చోట్ల ఫుటేజ్ను భద్రం చేయాల్సి ఉంటుందని గుర్తు చేసింది. విచారణకు సంబంధించి సెప్టెంబర్ 23 వరకు వాయిదా వేస్తూ జస్టిస్ రఘునందన్ రావు అలాగే టీడీ శేఖర్తో కూడిన డివిజన్ బెంచ్ రీసెంట్గా ఆదేశాలు ఇచ్చింది. జగన్మోహన్ రెడ్డి కూడా ఇదే చెప్తున్నారు ఎప్పటి నుంచో, తమ శ్రేణుల మీద దాడులు జరుగుతున్నప్పుడు పోలీస్ స్టేషన్ ఫుటేజ్లు బయట పెట్టమని ఆయన ఎప్పటి నుంచో కూడా కోరుతున్నారు. అదే ఈరోజు కోర్టు ఆ రకమైనటువంటి తీర్పు ఇవ్వడం అనేది వైసీపీ ఆహ్వానిస్తోంది ఈ తీర్పుని.
మీరు బంగారం తాకట్టు పెట్టి ఆ బంగారం డబ్బులు కట్టలేక ఇబ్బంది పడుతున్నారా? ఆచారి గోల్డ్ వాళ్ళు మీ బంగారం కొని మీ లోన్ తీర్చి మిగిలిన డబ్బులు మీకు ఇచ్చేస్తారు. ఇంకెందుకు ఆలస్యం? ఆచారి గోల్డ్ ఈ నెంబర్స్కి కాల్ చేయండి.